దాదాపు కోటి రూపాయల అవినీతి జరిగింది. ఆగస్టులో నేను కంప్లైంట్ చేయడం జరిగింది. టీఎస్బీ పాస్ నుంచి డబ్బులు ఏదైతే జీతాలు ఇవ్వాల్సిన అకౌంట్ల నుంచి కూడా 16 లక్షల దాకా డబ్బులు డ్రా చేయడం జరిగింది. ఆ తర్వాత సెప్టెంబర్ 4 నాడు నేను కలెక్టర్ గారికి ఆగస్టులో కంప్లైంట్ చేస్తే సెప్టెంబర్ 4 నాడు 3 సార్లు నోటీస్ ఇచ్చి క్యాన్సిల్ చేసి లాస్ట్కు సెప్టెంబర్ 4 నాడు డిఎల్పిఓ ఆధ్వర్యంలో నన్ను కూడా రమ్మని నేను కూడా రావడం జరిగింది. మా అందరి ముందు కూడా ఎంక్వైరీ చేయడం జరిగింది. ఎంక్వైరీ చేసి రికార్డ్స్ అన్ని సీజ్ చేసి తీసుకుపోవడం జరిగింది. దాంట్లో పలు అవినీతులు ఉన్నాయి. దాదాపు ఎండిఓ మీద కానీ ఆ పంచాయత్ సెక్రటరీ మీద కానీ ఇంతవరకు ఏ చర్యలు తీసుకోలే. ఎంక్వైరీ దాదాపు ఈ రోజు వరకు నెలన్నర అయింది. నెలన్నర నుంచి కూడా డిపిఓ డిఎల్పిఓ అవినీతికి పాల్పడి ఈ యొక్క ఎంక్వైరీని తొక్కిపెట్టి కలెక్టర్ గారి దృష్టికి తీసుకుపోకుండా వీళ్ళని కాపాడే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అందుకే అతి త్వరలో ఆ ఎంక్వైరీని బయట పెట్టాలి. బయట పెట్టి ఏదైతే జరిగినటువంటి దాదాపు కోటి రూపాయల భాగోతం ఏదైతే ఉందో ఆ కోటి రూపాయల భాగోతాన్ని రికవర్ చేయాలి. వీళ్ళందరిని వెంటనే సస్పెండ్ చేయాలి. ఎంపీడీఓని కానీ పంచాయత్ సెక్రటరీ కానీ వెంటనే సస్పెండ్ చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నా. అదేవిధంగా డిపిఓ డిఎల్పిఓ కూడా దీంట్లో కీలక పాత్ర పోషించి వాళ్ళు దీన్ని తొక్కి పెడతా ఉన్నారు. ఇది కలెక్టర్ గారి దృష్టికి ప్రత్యేకంగా తీసుకెళ్తా ఉన్నాం. దీని మీద త్వరలో మీరు ఎంక్వైరీ కాక దీన్ని కంప్లీట్ చేయకపోతే, వీళ్ళ మీద యాక్షన్ తీసుకోకపోతే తర్వాత తీవ్ర పరిణామాలు ఉంటాయని తెలియజేస్తా ఉన్నాం.